Praise the Lord. ఈరోజు బైబిల్లోని యోనా స్టోరీ గురించి తెలుసుకుందాం. యోనా తండ్రి పేరు అమిత్తయి. యోనా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని మాటలను ప్రజలకు బోధిస్తూ ఉండేవాడు. అయితే ఒకనాడు దేవుడు యోనాకు ప్రత్యక్షమై ఈ విధంగా చెప్తాడు: నినేవే పట్టణస్థుల పాపము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగుతుందని ప్రకటించమని చెప్తాడు. అయితే యోనా నినేవే పట్టణస్థుల పాపకార్యాలను బట్టి, వారి చెడు నడతల్ని బట్టి దేవుడు వారికిచ్చే శిక్ష సరైనదేనని భావించిన యోనా నినేవే పట్టణానికి కాకుండా తర్షీషు పట్టణానికి పారిపోవాలనుకుంటాడు. వెంటనే అతను యొప్పేకు పోయి తర్షీషునకు పోయే ఓడను ఎక్కుతాడు. తాను చెప్పినట్లు నినేవేకు వెళ్లకుండా తర్షీషునకు పోవడం వలన దేవునికి కోపం వస్తుంది. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలిని పుట్టిస్తాడు. అప్పుడు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలయ్యే పరిస్థితి వస్తుంది. ఆ భయంకరమైన తుఫాను తమని ముంచి వేస్తుందేమో అని ఓడలోని నావికులందరూ భయపడిపోతారు. ఎంతగా ప్రయత్నించినా ఆ తుఫానులో ఓడను అదుపు చేయడం వారికి సాధ్యం కాక ఓడలో ఉన్న సరుకులను సముద్రంలో పారవేసి ఓడను తేలిక చేస్తారు. తమని ఈ తుఫాను నుండి కాపాడమని వారి దేవతలను వేడుకుంటారు. ఆ సమయంలో యోనా ఓడ అడుగు భాగంలో గాఢ నిద్రపోతుంటాడు. అప్పుడు ఓడ నాయకులు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రబోతా, ఇంతటి భయంకరమైన పరిస్థితులలో నీకు నిద్ర ఎలా వస్తుంది? లేచి నీ దేవుని ప్రార్థించుము. ఈ తుఫానులో పడి చావకుండా నీ దేవుడైనా మనయందు కనికరముంచునేమో అని అంటాడు. అంతలో ఓడలో ప్రయాణించేవారు ఎవరిని బట్టి ఇంత కీడు మనకు సంభవిస్తుందో అని తెలుసుకోవడానికి వారు ఓడలో ప్రయాణిస్తున్న వారందరి పేర్లు రాసి చీట్లు వేస్తారు. ఆ చీటీలో యోనా పేరు వస్తుంది. అప్పుడు వారు యోనాతో, నీవు ఎవరు? నీ వ్యాపారం ఏమిటి? నీవు ఎక్కడ నుంచి వచ్చావు? నీ దేశమేంటి అని అతనిని ప్రశ్నిస్తారు. అందుకు యోనా వారితో, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా దేవునికి నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. దేవుడు నన్ను నినేవే పట్టణానికి పొమ్మనగా నేను ఆయన మాటను కాదని తర్షీషునకు పోవుచున్నాను అని వారితో చెప్తాడు. అప్పుడు ఓడలోని వారు నీవు చేసిన పని ఏమని యోనాను అడుగుతారు. అయితే వారు, సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుతున్నది, సముద్రము మా మీదికి రాకుండా నిమ్మలించునట్లు మేము నీకేమి చేయవలనని యోనాను అడుగుతారు. అప్పుడు యోనా, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసి ఉన్నది.
మీరు నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మలిస్తుందని యోనా వారితో చెప్తాడు. అయితే వారు యోనాకి హాని చేయడం ఇష్టపడక వారు ప్రయాణిస్తున్న ఓడను దరి చేర్చడానికి తెడ్లను బలంగా వేసిరి గాని ఆ బలమైన తుఫానులో వారి ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. చివరికి వారు యెహోవా దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవా, మేము నిర్దోషిని చంపినామన్న నేరము మా మీద మోపకుందువుగాక అని దేవునికి ప్రార్థించి యోనాను సముద్రంలో పడవేస్తారు. అతన్ని అలా సముద్రంలో పడవేయగానే అప్పటి వరకు వారిని బీభత్సం చేసిన ఆ తుఫాను మరుక్షణమే ఆగిపోతుంది. అది చూచి ఓడలోని వారంతా యెహోవాయే నిజమైన దేవుడని నమ్మి వారు ఆయనకు బలులను అర్పిస్తారు. ఇక సముద్రంలో పడిన యోనాను దేవుడు నియమించిన పెద్ద చేప మింగివేస్తుంది. 3 రోజులు ఆ చేప కడుపులోనే యోనా ఉండిపోతాడు. తాను చేసిన తప్పుని గ్రహించి దేవుణ్ణి క్షమించమని వేడుకుంటాడు. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బలులను అర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులను తప్పక చెల్లింతును. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని దేవునికి ప్రార్థిస్తాడు. యోనా ప్రార్థనను ఆలకించిన దేవుడు ఆ చేపకు ఆజ్ఞ ఇయ్యగా అది అతనిని నినేవే పట్టణ ప్రాంతపు సముద్ర తీరంలో కక్కివేస్తుంది. ఆ తరువాత యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినేవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారము వారికి ప్రకటించమని చెప్తాడు. అయితే నీనెవె దేవుని దృష్టిలో ఉండడం వలన 1,20,000 కంటే ఎక్కువ జనాభాతో మహాపట్టణంగా అభివృద్ధి చెందుతుంది. ఆ పట్టణాన్ని చుట్టి రావడానికి 3 రోజుల సమయం పడుతుంది. దేవుడు అంతగా ఆశీర్వదించిన ఆ పట్టణ ప్రజలు దేవుణ్ణి కాదని పాపపు జీవితం జీవిస్తూ చివరకు వారి ప్రాణాల మీదకు తెచ్చుకుంటారు. నీనెవె పట్టణంలోనికి ప్రవేశించిన యోనా ప్రవక్త ఆ మహానగరంలో సంచరిస్తూ మరో 40 రోజుల్లో ఈ మహాపట్టణం నాశనం కాబోతుందని ప్రకటిస్తాడు. దేవుని వాక్కు యోనా ద్వారా వినిన నీనెవె పట్టణపు ప్రజలు దేవుని యందు విశ్వాసముంచి రాబోవు ఆపదను తప్పించమని వేడుకుంటూ ఉపవాస దినం పాటిస్తారు. పేదవారు గొప్పవారు అనే తారతమ్యం లేకుండా అందరూ గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని దేవునికి ప్రార్థిస్తారు.
విషయం తెలుసుకున్న నీనెవె పట్టణపు రాజు కూడా సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండి దేవునికి ప్రార్థిస్తాడు. అంతేకాదు, రాజు ఆయన మంత్రులు ఆజ్ఞ మేరకు ప్రజలందరూ తమ దుర్మార్గాలను పాపకార్యాలను వదిలివేసి ఉపవాసం పాటిస్తూ దీనులై దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తారు. పశువులు సైతం ఆ దినం మేత మేయలేదు. తమ చెడు నడతను మానుకొని దేవుని పట్ల విధేయతను కనపరుస్తారు. ఉపవాసంలో వారు చేస్తున్న ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆ ప్రజల పట్ల వారు చూపుతున్న భయభక్తుల పట్ల దేవునికి దయ కలిగి ఆయన నీనెవె పట్టణాన్ని నాశనం చేయడం మానుకుంటాడు. నీనెవె పట్టణపు ప్రజలు పశ్చాత్తాపంతో ప్రార్థించటం, దేవుడు దయతలచి వారి మీదకి కీడును పంపించటం మానుకోవటం యోనా గమనిస్తాడు. యోనా దేవునితో, దేవా, ఇలా జరుగుతుందని నేను ముందే ఊహించియున్నాను. నీవు జాలియు కృపగలిగిన దేవుడైయున్నందున వారి ప్రార్థనలను కన్నీటికి జాలిపడి వారికి కీడు చేయవని తెలిసి నేను తర్షీషు పట్టణానికి పారిపోవాలనుకున్నాను. కానీ నీవే మరలా నన్ను ఇక్కడికి రప్పించి వారికి దేవుని వాక్కును ప్రకటింపజేసి వారిపైకి ఏ కీడు రాకుండా కాపాడావని అంటాడు. అంతేకాక నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు, నన్ను చంపుమని వేడుకుంటాడు. అందుకు యెహోవా దేవుడు యోనాతో, నీవు కోపించుట న్యాయమా అని అడుగుతాడు. అయినా ఆశ చావని యోనా నీనెవె పట్టణానికి తూర్పు వైపున ఒక చోట పందిరి వేసుకొని ఆ పట్టణానికి ఏమి సంభవించునో చూసెదనని ఆ పందిరి కింద కూర్చుంటాడు. అప్పుడు యెహోవా దేవుడు ఆ పందిరి పక్కనే ఒక సొర చెట్టును మొలిపిస్తాడు. అది పెరిగి పెద్దదై యోనాకు నీడనిచ్చేలా చేస్తాడు. ఆ సొర చెట్టును చూసిన యోనా బహుగా సంతోషిస్తాడు. మరుసటి రోజు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలచివేయడం వలన ఆ చెట్టు వాడిపోతుంది. ఆ తరువాత బాగా ఎండ కాయడం, దానికి తోడు దేవుడు తూర్పు వైపు నుండి వేడిగాలిని పంపిస్తాడు. తీవ్రమైన ఆ ఎండకు వేడిగాలికి వడదెబ్బతో సొమ్మసిల్లిన యోనా ఈ విధంగా బ్రతకటం కంటే చావడం మేలని భావిస్తాడు. అప్పుడు యెహోవా దేవుడు యోనాతో, నీవు కష్టపడకుండా పెంచకుండా ఒక్క రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే ఎండిపోయిన ఈ సొర చెట్టు విషయంలో ఇంతగా బాధపడుతున్నావే, మరి 120,000 కంటే మించి ఉన్న జనము బహు పశువులు గల ఈ నీనెవె పట్టణం నాశనమైపోతే నాకు బాధ కలగదా అని యోనాకు ప్రశ్నిస్తాడు. దేవుని మాటలతో యోనా తన తప్పును తెలుసుకోవటంతో పాటు దేవునికి తన ప్రజల పట్ల గల ప్రేమ, కరుణ, దయా గుణాలను అర్థం చేసుకుంటాడు.
యోనా గ్రంథం నుండి, ఆయన జీవితం నుండి మనం ఎన్నో విషయాలను గ్రహించవచ్చు. దారి తప్పి ప్రయాణిస్తున్న తన బిడ్డల పట్ల తండ్రిలా ఆగ్రహించిన ఆ కోపం తాత్కాలికమే. వారు ఎంతటి పాపస్థితిలో జీవిస్తున్నా వారి యందు కరుణ కలిగి వారిలో మార్పు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వారు ఉన్న స్థితిని తెలుసుకొని పశ్చాత్తాపంతో దేవుని చెంతకు చేరిన మరుక్షణమే వారి పాపాలను పరిహరించి ఆశీర్వాదకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు. Thanks for watching. మీకు మరిన్ని బైబిల్ స్టోరీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. God bless you.